ఓం శాంతి. 4/9/2024. మధురమైన పిల్లలు, మీరు అనంతమైన తండ్రి వద్దకు వికార్ల నుండి నిర్వికార్లుగా అయ్యేందుకు వచ్చారు. అందుకే మీలో ఎటువంటి భూతము ఉండకూడదు. ప్రశ్న: మొత్తం కల్పమంతటిలోనూ చదివించనటువంటి ఏ చదువును తండ్రి ఇప్పుడు మీకు చదివిస్తున్నారు? జవాబు: కొత్త రాజధానిని స్థాపన చేసే చదువును, మనుషులకు రాజ్య పదవిని అందించే చదువును ఈ సమయంలో సుప్రీం తండ్రే చదివిస్తారు. ఈ కొత్త చదువు మొత్తం కల్పమంతటిలోనూ చదివించడం జరగదు. ఈ చదువు ద్వారానే సత్యుగ రాజధాని స్థాపన అవుతుంది. ఓం శాంతి. మేము ఒక ఆత్మని, శరీరం కాదని పిల్లలకు తెలుసు. దీనినే దేహీ అభిమాని అని అంటారు. మనుషులంతా దేహాభిమానులుగా ఉన్నారు. ఇది ఉన్నదే పాపాత్ముల ప్రపంచము మరియు వికారీ ప్రపంచము. ఇది రావణ రాజ్యము. సత్యుగం గతించిపోయింది. అక్కడందరూ నిర్వికారులుగా ఉండేవారు. పిల్లలకు తెలుసు, మేమే పవిత్రమైన దేవీదేవతలుగా ఉండేవారము. మేమే 84 జన్మల తర్వాత పతితులుగా అయ్యాము. అందరూ 84 జన్మలు తీసుకోరు. భారతవాసులే దేవీదేవతలుగా ఉండేవారు. వారు 82, 83, 84 జన్మలను తీసుకున్నారు. వారే పతితులుగా అయ్యారు. భారతే అవినాశి ఖండంగా మహిమ చేయబడింది. భారత్లో లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు దీనిని కొత్త ప్రపంచం, కొత్త భారత్ అని అనేవారు. ఇప్పుడిది పాత ప్రపంచం, పాత భారత్. వారైతే సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారు. వారిలో ఏ వికారాలు ఉండేవి కాదు. ఆ దేవతలే 84 జన్మలు తీసుకుని ఇప్పుడు పతితులయ్యారు. కామం యొక్క భూతం, క్రోధం యొక్క భూతం, లోభం యొక్క భూతం, ఇవన్నీ కఠినమైన భూతాలు. వీటిలో ముఖ్యమైనది దేహాభిమానం యొక్క భూతం. ఇది రావణుడి రాజ్యం కదా. ఈ రావణుడు భారత్ యొక్క అర్ధకల్పపు శత్రువు. ఆ సమయంలో మనుషుల్లో పంచవికారాలు ప్రవేశిస్తాయి. ఆ దేవతల్లో ఈ భూతాలుండేవి కావు. మళ్లీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వారి ఆత్మ కూడా వికారాల్లోకి వచ్చేసింది. మనం దేవీదేవతలుగా ఉన్నప్పుడు వికారాల భూతమేది ఉండేది కాదని మీకు తెలుసు.
సత్యత్రేతాయుగాలను రామరాజ్యమనే అంటారు. ద్వాపర కలియుగాలను రావణరాజ్యమని అంటారు. ఇక్కడ స్త్రీ పురుషులు ప్రతి ఒక్కరిలో పంచవికారాలున్నాయి. ద్వాపరం నుండి కలియుగం వరకు పంచవికారాలు కొనసాగుతాయి. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగంలో కూర్చున్నారు. అనంతమైన తండ్రి వద్దకు వికారుల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు వచ్చారు. నిర్వికారులుగా అయి మళ్లీ ఒకవేళ ఏదైనా వికారంలో పడిపోయినట్లయితే బాబా ఇలా రాస్తారు, నీవు నల్లముఖం చేసుకున్నావు, ఇప్పుడిక తెల్లముఖంగా చేసుకోవడం కష్టం. అది 5 అంతస్తుల నుండి కింద పడడం వంటిది. ఎముకలు విరిగిపోతాయి. గీతలో కూడా భగవాన్ వాచ కామం మహాశత్రువు అనుంది. భారత్ యొక్క వాస్తవిక ధర్మశాస్త్రం గీతే. ప్రతి ఒక్క ధర్మానికి ఒకటే శాస్త్రం ఉంటుంది. భారత్వాసులకైతే ఎన్నో శాస్త్రాలున్నాయి. దానిని భక్తి అంటారు. కొత్త ప్రపంచం సతోప్రధానంగా బంగారు యుగంగా ఉంటుంది. అక్కడ ఎటువంటి యుద్ధాలు కొట్లాట్లు ఉండేవి కావు. ఎక్కువ ఆయుష్ ఉండేది. వారు సదా ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా ఉండేవారు. దేవతలమైన మేము చాలా సుఖంగా ఉండేవారమని మీకు స్మృతి కలిగింది. అక్కడ అకాల మృత్యు సంభవించదు. మృత్యు భయమూ ఉండదు. అక్కడ ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము అన్నీ ఉంటాయి. నరకంలో సంతోషం ఉండదు. ఏదో ఒక శారీరక రోగం ఉంటూ ఉంటుంది. ఇది అపారమైన దుఃఖాల ప్రపంచం. అది అపారమైన సుఖాల ప్రపంచం. అనంతమైన తండ్రి దుఃఖాల ప్రపంచాన్ని రచిస్తారా? తండ్రి అయితే సుఖ ప్రపంచాన్ని రచించారు. తర్వాత రావణరాజ్యం రావడంతో దానివల్ల దుఃఖం అశాంతి లభించింది. సత్యుగం సుఖధామము, కలియుగం దుఃఖధామము. వికారాల్లోకి వెళ్లడం అనగా ఒకరిపై ఒకరు కామఖడ్గాన్ని ఉపయోగించడం. మనుషులు దీనిని భగవంతుని రచన కదా అని అంటారు, కానీ అలా కాదు. ఇది భగవంతుని రచన కాదు, ఇది రావణుడి రచన. భగవంతుడైతే స్వర్గాన్ని రచించారు. అక్కడ కామఖడ్గం ఉండదు. సుఖదుఖాలను భగవంతుడే ఇస్తారని కాదు. అరే, భగవంతుడు అనంతమైన తండ్రి, వారు పిల్లలకు దుఃఖాన్నెలా ఇస్తారు? వారేమంటారంటే, నేను సుఖవారసత్వాన్ని ఇస్తాను, మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణుడు శాపితం చేస్తాడు. సత్యుగంలో అయితే అపారమైన సుఖాలుండేవి, సుసంపన్నులుగా ఉండేవారు. ఒక్క సోమనాథుని మందిరంలోనే ఎన్ని వజ్రవైడూర్యాలుండేవి.
భారత్ ఎంత సంపన్నంగా ఉండేది. ఇప్పుడైతే దివాలా తీసింది. సత్యుగంలో 100% సుసంపన్నము, కలియుగంలో 100% దివాలా. ఆట ఇలా తయారు చేయబడి ఉంది. ఇప్పుడిది ఇనుప యుగము. మలినాలు చేరుతూ చేరుతూ పూర్తిగా తమో ప్రధానంగా అయిపోయారు. ఎంతటి దుఃఖం ఉంది. ఈ విమానాలు మొదలైనవి కూడా 100 సంవత్సరాల లోపే తయారయ్యాయి. దీనినంతా మాయ ఆర్భాటం అని అంటారు. ఇది చూసి మనుషులు సైన్స్ అయితే స్వర్గాన్ని తయారు చేసింది అని భావిస్తారు. కానీ ఇది రావణుడి స్వర్గం. కలియుగంలో మాయ ఆకర్షణలను చూసి మీ వద్దకు కష్టం మీద వస్తారు. మా వద్దైతే మహళ్ళు, మోటార్లు మొదలైనవి ఉన్నాయి అని భావిస్తారు. తండ్రి అంటారు, స్వర్గమని సత్యుగాన్ని అంటారు. ఆ సమయంలో ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది. ఇప్పుడు ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఎక్కడుంది? ఇప్పుడిక కలియుగం తర్వాత మళ్లీ వీరి రాజ్యం వస్తుంది. మొదట భారత్ చాలా చిన్నదిగా ఉండేది. కొత్త ప్రపంచంలో కేవలం 9 లక్షల మంది దేవతలే ఉంటారు. అంతే. ఆ తర్వాత వృద్ధి చెందుతూ ఉంటారు. మొత్తం సృష్టి అంతా వృద్ధి చెందుతుంది కదా. మొట్టమొదట కేవలం దేవీ దేవతలే ఉండేవారు. అనంతమైన తండ్రి ప్రపంచపు చరిత్ర మరియు భౌగోళికాలను గురించి కూర్చుని అర్థం చేయిస్తారు. తండ్రి తప్ప వాటి గురించి ఇంకెవరూ తెలియచేయలేరు. వారిని నాలెడ్జ్ఫుల్ గాడ్ ఫాదర్ అని అంటారు. వారు సర్వాత్మలకు తండ్రి. ఆత్మలందరూ పరస్పరం సోదరులు, మళ్లీ సోదరీ సోదరులుగా అవుతారు. మీరందరూ ఒక్క ప్రజాపిత బ్రహ్మకు దత్తత తీసుకోబడ్డ పిల్లలు. ఆత్మలందరూ వారి సంతానమే. వారిని పరంపిత అని అంటారు. వారి పేరు శివ్ అంతే. తండ్రి అర్థం చేయిస్తారు, నాకు ఒక్క శివ అన్న పేరే ఉంది. మళ్ళీ భక్తి మార్గంలో మనుషులు ఎన్నో మందిరాలను తయారు చేశారు కావున ఎన్నో పేర్లు పెట్టేశారు. భక్తి సామాగ్రి ఎంత ఎక్కువ ఉంది, దానిని చదువని అనరు. అందులో లక్ష్యం ఉద్దేశం ఏదీ లేదు. అది కిందకు దిగే మార్గమే. కిందకు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అయిపోతారు. మళ్ళీ అందరూ సతో ప్రధానంగా అవ్వాలి. మీరు సతో ప్రధానంగా అయి స్వర్గంలోకి వస్తారు. మిగిలిన వారంతా సతో ప్రధానంగా అయి శాంతిధామంలో ఉంటారు. దీనిని బాగా గుర్తుంచుకోండి.
బాబా అంటారు, మీరు నన్ను పిలిచారు బాబా, పతితులైన మమ్మల్ని మీరొచ్చి పావనులుగా చేయండి అని. కావున ఇప్పుడు నేను మొత్తం ప్రపంచమంతటినీ పావనంగా తయారు చేయడానికి వచ్చాను. గంగా స్నానాలు చేయడం ద్వారా పావనులుగా అయిపోతాము అని మనుషులు భావిస్తారు. గంగను పతిత పావనిగా భావిస్తారు. బావి నుండి నీరు వెలువడితే దానిని కూడా గంగా నీరుగా భావించి స్నానాలు చేస్తారు. దానిని గుప్త గంగగా భావిస్తారు. తీర్థయాత్రలకు లేక ఏదైనా పర్వతంపైకి వెళ్తారు, దానిని కూడా గుప్త గంగా అని అంటారు. దీనిని అసత్యం అంటారు. గాడ్ is truth, భగవంతుడు సత్యం అని అంటారు. ఇకపోతే రావణ రాజ్యంలో అందరూ అసత్యం చెప్పేవారే. గాడ్ ఫాదరే సత్యఖండాన్ని స్థాపన చేస్తారు. అక్కడ అసత్యం యొక్క విషయమేది ఉండదు. దేవతలకు నైవేద్యం కూడా శుద్ధమైనది అర్పిస్తారు. ఇప్పుడు ఇది ఆసురీ రాజ్యం. సత్యత్రేతాయుగాలలో ఈశ్వరీయ రాజ్యం ఉంటుంది. అది ఇప్పుడు స్థాపన అవుతుంది. ఈశ్వరుడే వచ్చి అందర్నీ పావనంగా తయారు చేస్తారు. దేవతల్లో ఎటువంటి వికారము ఉండదు. యథా రాజారాణి తథా ప్రజ, అందరూ పవిత్రంగా ఉంటారు. ఇక్కడ అందరూ పాపులుగా, కామవికారులుగా, క్రోధులుగా ఉన్నారు. కొత్త ప్రపంచాన్ని స్వర్గమని, దీనిని నరకమని అంటారు. నరకాన్ని స్వర్గంగా తండ్రి తప్ప ఇంకెవరూ తయారు చేయలేరు. ఇక్కడ అందరూ నరకవాసులుగా, పతితులుగా ఉన్నారు. సత్యుగంలో పావనమైన వారుంటారు. అక్కడ మేం పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు స్నానాలు చేయడానికి వెళ్తాము అని అనరు. ఇది వెరైటీ మనుష్య సృష్టి రూపీ వృక్షం. దీనికి బీజరూపుడు భగవంతుడు. వారే రచనను రచిస్తారు. మొట్టమొదట దేవీ దేవతలు రచిస్తారు. ఇక తర్వాత వృద్ధి చెందుతూ చెందుతూ ఇన్ని ధర్మాలు తయారవుతాయి. మొదట ఒకే ధర్మము, ఒకే రాజ్యము ఉండేవి. అంతా సుఖమే సుఖం ఉండేది. విశ్వంలో శాంతి ఉండాలని మనుషులు కోరుకుంటారు కూడా. దానిని ఇప్పుడు మీరు స్థాపన చేస్తున్నారు. మిగిలిన వారంతా అంతమైపోతారు. కొద్దిమంది మాత్రమే మిగులుతారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడిది కలియుగాంతం మరియు సత్యుగ ఆదికి మధ్యన పురుషోత్తమ సంగంయుగం. దీనిని కళ్యాణకారి పురుషోత్తమ సంగంయుగం అని అంటారు. కలియుగం తర్వాత సత్యుగం స్థాపన అవుతుంది.
మీరు సంగమంలో చదువుతారు, దీని ఫలం సత్యుగంలో లభిస్తుంది. ఇక్కడ ఎంతగా పవిత్రంగా అవుతారో మరియు చదువుకుంటారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. ఇటువంటి చదువు ఇంకెక్కడా ఉండదు. మీకు ఈ చదువు యొక్క సుఖం కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఒకవేళ ఏదైనా భూతం ఉన్నట్లయితే ఒకటేమో శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది, ఇంకొకటి అక్కడ తక్కువ పదవిని పొందుతారు. ఎవరైతే సంపూర్ణంగా అయి ఇతరులను కూడా చదివిస్తారో వారు ఉన్నత పదవిని కూడా పొందుతారు. ఎన్ని సెంటర్లున్నాయి? లక్షల సెంటర్లు తయారవుతాయి. మొత్తం విశ్వమంతటిలో సెంటర్లు తెరుచుకుంటాయి. పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా అవ్వాల్సిందే. మీ లక్ష్యం ఉద్దేశం కూడా ఉంది. చదివించేవారు ఒక్క శివబాబాయే. వారు జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు. తండ్రే వచ్చి చదివిస్తారు. ఇతను చదివించరు, ఇతని ద్వారా వారు చదివిస్తారు. ఇతన్ని భగవంతుని రథం, భాగ్యశాలి రథం అని అంటారు. మిమ్మల్ని ఎంతగా పదమా పదమ భాగ్యశాలులుగా తయారు చేస్తారు. మీరు చాలా షావుకారులుగా అవుతారు. ఎప్పుడూ రోగగ్రస్తులుగా అవ్వరు. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం అన్నీ లభిస్తాయి. ఇక్కడ ధనం ఉన్నా కానీ వ్యాధులు మొదలైనవి ఉన్నాయి. ఆ సంతోషం ఇక్కడుండదు. ఏదో ఒక దుఃఖం ఉంటుంది. దాని పేరే సుఖధామం, స్వర్గం, ప్యారడైజ్. ఈ లక్ష్మీనారాయణలకు ఈ రాజ్యాన్ని ఎవరిచ్చారు? ఇదెవరికీ తెలీదు. వీరు భారత్లో ఉండేవారు, విశ్వాధిపతులుగా ఉండేవారు. ఎటువంటి పార్టీషన్లు, విభజనలు మొదలైనవి ఉండేవి కావు. ఇప్పుడు ఎన్ని పార్టీషన్లున్నాయి? ఇది రావణరాజ్యం. ఎంతగా ముక్కలు ముక్కలుగా అయిపోయింది. కొట్లాడుకుంటూ ఉంటారు. అక్కడైతే మొత్తం భారత్లో ఈ దేవీదేవతల రాజ్యం ఉండేది. అక్కడ మంత్రులు మొదలైన వారు ఉండరు. ఇక్కడ ఎంతమంది మంత్రులున్నారో చూడండి. ఎందుకంటే తెలివి తక్కువగా ఉన్నారు. మంత్రులు కూడా అలాగే తమో ప్రధానులుగా పతితులుగా ఉన్నారు. పతితుల వద్దకు పతితులే వస్తారు. ఈనాటి నాయకులు పతితమై ఉన్న కారణంగా వారి వద్ద ఉండే మంత్రులు కూడా పతితమైన వారే ఉంటారు. నిరుపేదలుగా అవుతూ ఉంటారు, అప్పులు తీసుకుంటూ ఉంటారు. సత్యుగంలో అయితే ధాన్యం, ఫలాలు మొదలైనవి చాలా రుచికరంగా ఉంటాయి. మీరు అక్కడకు వెళ్ళి అన్ని అనుభవం చేసుకుని వస్తారు. సూక్ష్మవతనంలోకి కూడా వెళ్తారు, అలాగే స్వర్గంలోకి కూడా వెళ్తారు.
సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో తండ్రి చెప్తారు. మొదట భారత్లో ఒక్క దేవీదేవతా ధర్మమే ఉండేది, ఇంకే ధర్మము ఉండేది కాదు. మళ్లీ ద్వాపరంలో రావణరాజ్యం ప్రారంభమవుతుంది. ఇప్పుడిది వికారీ ప్రపంచం. మళ్లీ మీరు పవిత్రంగా అయి నిర్వికారి దేవతలుగా అవుతారు. ఇది స్కూల్. భగవాను వాచ, నేను పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. మీరు భవిష్యత్తులో ఇలా తయారవుతారు. రాజ్యాధికారం యొక్క చదువు ఇంకెక్కడా లభించదు. తండ్రే చదివించి కొత్త ప్రపంచం యొక్క రాజధానిని ఇస్తారు. సుప్రీం తండ్రి, శిక్షకుడు, సద్గురువు ఒక్క శివబాబాయే. తండ్రి అని అన్నప్పుడు తప్పకుండా వారసత్వం లభించాలి. భగవంతుడు తప్పకుండా స్వర్గవారసత్వాన్నే ఇస్తారు. ఏ రావణుణ్ణైతే ప్రతి సంవత్సరము కాలుస్తారో అతను భారత్ యొక్క నంబర్ 1 శత్రువు. రావణుడు ఎలాంటి అసురులుగా చేసేశాడు? ఇతని రాజ్యం 2500 సంవత్సరాలు కొనసాగుతుంది. మీతో తండ్రి అంటారు, నేను మిమ్మల్ని సుఖధామానికి అధిపతులుగా చేస్తాను. రావణుడు మిమ్మల్ని దుఃఖధామంలోకి తీసుకువెళ్తాడు. మీ ఆయువు కూడా తగ్గిపోతుంది. అకస్మాత్తుగా అకాల మృత్యువులు సంభవిస్తాయి. అనేక వ్యాధులు వస్తూ ఉంటాయి. అక్కడ ఇటువంటి విషయాలేవీ ఉండవు. దాని పేరే స్వర్గం. ఇప్పుడు స్వయాన్ని హిందువులుగా పిలుచుకుంటారు, ఎందుకంటే పతితులుగా ఉన్నారు. కావున దేవతలుగా పిలుచుకునేందుకు యోగ్యులుగా లేరు. తండ్రి కూర్చుని ఈ రథం ద్వారా అర్థం చేయిస్తారు. మిమ్మల్ని చదివించేందుకు ఇతని పక్కకొచ్చి కూర్చుంటారు. కావున ఇతను కూడా చదువుకుంటారు. మనమందరము విద్యార్థులము. ఒక్క తండ్రే టీచర్. ఇప్పుడు తండ్రి చదివిస్తున్నారు. మళ్లీ వచ్చి 5000 సంవత్సరాల తర్వాత చదివిస్తారు. ఈ జ్ఞానం, ఈ చదువు ఇక కనుమరుగైపోతుంది. మీరు చదువుకుని దేవతలుగా అవుతారు. 2500 సంవత్సరాలు సుఖవారసత్వాన్ని తీసుకుంటారు. ఆ తర్వాత దుఃఖం ఉంటుంది. అది రావణుడి శాపం. ఇప్పుడు భారత్ చాలా దుఃఖితంగా ఉంది. ఇది దుఃఖధామము. ఓ పతిత పావన రండి, వచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు కూడా కదా. ఇప్పుడు మీలో ఎటువంటి వికారము ఉండకూడదు. కాని అర్ధకల్పపు వ్యాధి అంత త్వరగా పోతుందా?
ఆ చదువులో కూడా ఎవరైతే బాగా చదువుకోరో వారు ఫెయిల్ అయిపోతారు. ఎవరైతే పాస్ విత్ ఆనర్గా అవుతారో వారు స్కాలర్షిప్ తీసుకుంటారు. మీలో కూడా ఎవరైతే బాగా పవిత్రంగా అయి ఇతరులను కూడా అలా తయారు చేస్తారో వారు ఈ ప్రైజ్ను తీసుకుంటారు. మాల 8 మందిది ఉంటుంది. వారు పాస్ విత్ ఆనర్లు. ఆ తర్వాత 108 మాల కూడా ఉంటుంది. ఆ మాల కూడా స్మరింపబడుతుంది. మనుషులకు దీని రహస్యం గురించి తెలియదు. మాలలో పైన పుష్పం ఉంటుంది. ఆ తర్వాత మేరు అని అనబడే జంట పూసలుంటాయి. స్త్రీ పురుషులు ఇరువురూ పవిత్రంగా అవుతారు. వీరు పవిత్రంగా ఉండేవారు కదా, స్వర్గవాసులుగా పిలువబడేవారు. ఇదే ఆత్మ మళ్లీ పునర్జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు పతితంగా అయిపోయింది. మళ్లీ ఇక్కడి నుండి పవిత్రంగా అయి పావన ప్రపంచంలోకి వెళ్తారు. ప్రపంచ చరిత్ర భౌగోళికాలు రిపీట్ అవుతాయి కదా. వికారీ రాజులు నిర్వికారి రాజుల మందిరాలు మొదలైన వాటిని నిర్మించి వారిని పూజిస్తారు. వారే మళ్లీ పూజ్యుల నుండి పూజారులుగా అవుతారు. వికారులుగా అవ్వడంతో ఇక ఆ ప్రకాశ కిరీటం కూడా ఉండదు. ఈ ఆట తయారై ఉంది. ఇది అనంతమైన అద్భుతమైన డ్రామా. మొదట ఒకే ధర్మం ఉంటుంది, దానిని రామరాజ్యం అంటారు. ఆ తర్వాత ఇతర ధర్మాల వారు వస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉంటుంది అనేది ఒక్క తండ్రే అర్థం చేయించగలరు. భగవంతుడైతే ఒక్కరే. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, స్వయంగా భగవంతుడే టీచర్గా అయి చదివిస్తారు, అందుకే బాగా చదువుకోవాలి. స్కాలర్షిప్ తీసుకునేందుకు పవిత్రంగా అయి ఇతరులను పవిత్రంగా తయారు చేసే సేవను చేయాలి. రెండవ పాయింట్, లోలోపల కామం, క్రోధం మొదలైన భూతాలేవైతే ప్రవేశించి ఉన్నాయో వాటిని తొలగించి వేయాలి. లక్ష్యం ఉద్దేశాన్ని ఎదురుగా ఉంచుకుని పురుషార్థం చేయాలి. వరదానము, మాయ నీడ నుండి బయటకు వచ్చి స్మృతి అనే ఛత్రఛాయలో ఉండే నిశ్చింత చక్రవర్తి భవ. ఎవరైతే సదా తండ్రి స్మృతి అనే ఛత్రఛాయ కింద ఉంటారో వారు స్వయాన్ని సదా సురక్షితంగా అనుభవం చేసుకుంటారు.
మాయ నీడ నుండి రక్షింపబడేందుకు సాధనం తండ్రి ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండేవారు సదా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా చింత ఉన్నట్లయితే సంతోషం మాయమైపోతుంది. సంతోషం మాయమైపోయి బలహీనులుగా అయినట్లయితే మాయ నీడ యొక్క ప్రభావం పడుతుంది. ఎందుకంటే బలహీనతే మాయను ఆహ్వానిస్తుంది. మాయ నీడ స్వప్నంలో పడినా కాని అది చాలా అలజడిని కలిగిస్తుంది. అందుకే సదా ఛత్రఛాయ కింద ఉండండి. స్లోగన్: వివేకము అనే స్క్రూ డ్రైవర్తో నిర్లక్ష్యం అనే లూజ్ స్క్రూను టైట్ చేసి సదా అలర్ట్గా ఉండండి. ఓం శాంతి.